హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఈరోజు మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నాను, అదైతే చూసేసేయండి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను, దీని గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇదైతే అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్ అండి. దీంతోనే ఈరోజైతే ఇల్లు నేను క్లీన్ చేయబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి మెయిన్ యూనిట్. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను చూడండి. దీని బాడీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్. దీంట్లో మనకి ఒక్కొక్క పార్ట్స్ మీకు ఎలా యూజ్ చేయాలని చెప్తాను. మెయిన్ వచ్చేసి దీంట్లో మెయిన్ యూనిట్లో పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇది చూసారా, right side left side power on off buttons ఉంటాయి. అలాగే కార్డ్ డ్రివెన్ బటన్ కూడా ఉంటుంది మనకి రైట్ సైడ్. నెక్స్ట్ ఇది మనం suction minimum maximum level adjust చేసుకోవడానికి కూడా బటన్ ఇచ్చారండి. మనకి రెడ్ కలర్ ఉంది కదా, అది అక్కడ మీకు రాసి కూడా ఉంది, రైట్ లెఫ్ట్ యారో మార్క్ వేసేసి దాంతో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మినిమం మ్యాక్సిమం లెవెల్స్ని. అలాగే మనకి మెయిన్ యూనిట్లో అండి రెండు వైపులా లార్జ్ వీల్స్ అయితే ఉన్నాయి కదా. ఈ లార్జ్ వీల్స్ ఉండడం వల్ల మనకి ఈజీగా మూమెంట్ అయితే అవుతుంది. అలాగే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, దీనికి లోపల వైపు కూడా మెయిన్ యూనిట్లో చిన్న వీల్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకి మెయిన్ యూనిట్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా ఈజీగా మూమెంట్ అయితే ఉంటుంది. అలాగే ఈ మెయిన్ యూనిట్లో మనకి డస్ట్బిన్ అయితే ఉంటుందండి. మనం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత చెత్త అంతా కూడాను ఈ డస్ట్బిన్లోకి కలెక్ట్ అవుతుంది. డస్ట్బిన్ని మనమైతే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి హెప్పా ఫిల్టర్స్ అనమాట. దీంట్లో మనకి టూ హెప్పా ఫిల్టర్స్ అయితే ఉన్నాయి. వీటిని మనం నీట్గా క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ బటన్ ప్రెస్ చేసి వీటిని తీసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. మెయిన్గా మనం చెప్పుకోవాల్సినది ఫైవ్ మీటర్స్ పవర్ కార్ట్ వచ్చిందండి. మనం ఈ పవర్ కార్డ్ని రెడ్ మార్క్ ఉన్నంత వరకు మాత్రమే బయటికి లాక్కోవచ్చు. ఫైవ్ మీటర్స్ పవర్ కార్డ్ ఉండడం వల్ల మనం దీన్ని ఎంత దూరమైనా లాక్కొని ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే వన్ ప్లగ్ ఉన్న వాళ్ళు ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి ఇల్లంతా కూడాను ఎక్కువ లెంతీగా ఉంది కాబట్టి మనకి పవర్ కట్ అనేది ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంత వైర్ను మనం లోపలికి ఎలా పెట్టాలి అని అనుకుంటాం కదా, ఇక్కడైతే కార్డ్ రివైన్ బటన్ ఉంది కదా, దాన్ని మనం క్లిక్ చేస్తే వైరు దానంతట అదే లోపలికైతే లాక్కుంటుందన్నమాట. చూడండి ఇప్పుడు చాలా పెద్దగా ఉంది కదా వైర్ అయితే. ఇంత పెద్దగా ఫైవ్ మీటర్స్ ఉన్న వైర్ని మళ్ళీ లోపలికి చుట్టాలంటే కొన్ని కొన్ని అయితే మనం ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకుంటాము కొన్ని ఐటమ్స్కి. దీనికి మాత్రం అలా లేదు, నీట్గా అదే లోపలికి దానంతట అదే లాగేసుకుంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే రెడ్ మార్క్ ఉన్నంత వరకు మాత్రమే యూజ్ చేసుకోవాలి దాన్ని, తర్వాత అయితే రాదు. చూడండి అది నొక్కగానే మనకి రైట్ సైడ్ బటన్ నొక్కగానే దానంతట అదే లోపలికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనం ఈ ఒక బుక్ అయితే ఇచ్చారనమాట మాన్యువల్, దీంట్లో చూసుకొని మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్లాక్ వైర్ని అయితే మనం హోజ్ అంటామండి.
కనెక్టర్ని కనెక్ట్ చేసుకొని హోజ్ కనెక్టర్ని లోపలికి ఇలా పెట్టి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే కనెక్ట్ అవుతుంది. చూసారు కదా, కనెక్ట్ అయితే చేసేసాను. ఈ వైర్ కూడా చాలా పొడవుగా ఉంది, అయినా సరే దీనికి మనకి ఎక్స్టెన్షన్ రాడ్ అయితే ఇచ్చారండి. ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, అది ప్రెస్ చేస్తే ఇంకా కొంచెం పొడవుగా వస్తుంది. నేనైతే ఫ్లోర్ బ్రష్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ఫ్లోర్ బ్రష్ కూడా మనం ఈ రాడ్కి అయితే ఇలా ఫిట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం క్లీన్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడైతే మనం సెక్షన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేస్తున్నాము. మనం నేల మీద ఉన్న ఎటువంటి చెత్త డస్ట్ అయినా నీట్గా క్లీన్ చేసేస్తుంది. అలా అని ఏది పడితే అది క్లీన్ చేయకూడదు. పిన్స్ లాంటివి, నిడిల్స్ లాంటివి షార్ప్గా ఉన్న వాటిని మాత్రము క్లీన్ చేస్తే మిషన్ అయితే పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇది ఓన్లీ డ్రై వాక్యూమ్ క్లీనర్ అండి. వెట్ సర్ఫేస్ మీద మాత్రము క్లీన్ అయితే చేయకూడదు అనమాట. దీనికి లాంగ్ వైర్ ఉండటం వల్ల మనం ఎంత దూరమైనా క్లీన్ చేసేసుకోవచ్చు. దీనికి ఫ్లోర్ బ్రష్ ఒకటే కాదండి, దీనికి ఒక చిన్న స్మాల్ బ్రష్ కూడా వచ్చింది. ఈ స్మాల్ బ్రష్ హెల్ప్ తోటి మనం డోర్ కర్టన్స్ని క్లీన్ చేసేసుకోవచ్చు, సెల్ఫ్స్ని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, books, furniture, carpets, bedsheets ఎలాంటి సర్ఫేస్ అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ ఇది కేవలం డ్రై వాక్యూమ్ క్లీనర్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదైతే నారో నాజిల్ క్లీనింగ్ రేడియేటర్ అండి. దీని హెల్ప్ వచ్చేసి కార్నర్స్, ఎడ్జెస్, డ్రాయర్స్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్తో ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇదిగోండి, ఇది మనకి డస్ట్బిన్ అండి. స్టార్టింగ్లో చెప్పాను కదా, డస్ట్బిన్ అంతా దులిపితే ఇంత డస్ట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి కదా. వాటర్తో క్లీన్ చేయొద్దు, హెపా ఫిల్టర్స్ కూడా బ్రష్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఈ ప్రోడక్ట్ అయితే అమెజాన్లో అవైలబుల్ ఉందండి. దీనికి సంబంధించిన లింకు, డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పల్లీ చట్నీ దోశ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసేసుకొని, అంటే వేయించుకొని ఆయిల్ లేకుండా ప్లేట్లో అయితే వేసాను. కొంచెం వేడిగానే ఉన్నాయి, అయినా టైం అవుతుందనేసి హడావుడిగా వేడి మీదనే పల్లీలు అయితే పొట్టు అయితే తీసేస్తున్నాను. అలాగే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసుకొని ఇంకా మిక్సీ చేసేసుకోవడమే చట్నీ అయితే. పొట్టెందుకు తీస్తున్నానంటే ఇవి కొంచెం పాత పల్లీలు, కొంచెం వగరుగా ఉంటుంది చట్నీ, అందుకే పొట్టు తీస్తున్నాను. కొత్త పల్లీలు అయితే స్వీట్గానే ఉంటుంది. మ్యాక్సిమం నేను పొట్టు తీయను, మీరు కూడా చూసే ఉంటారు. ఇంకొక టూ డేస్ అయితే పల్లీలు అయిపోతాయండి. ఈ పల్లెటూర్లలో అయితే మామూలుగా చాట్లో వేసి చెరగొచ్చు బయట. మనకి సిటీస్లో, అపార్ట్మెంట్లలో ఇలా అయితే మాత్రం కొంచెం కష్టం అనమాట. ఒక దగ్గర చెరిగినా ఈ మొత్తం ఇల్లంతా అయిపోతుంది. సింక్లో వేస్తేనేమో వాటర్ మనకి జామ్ అయిపోతాయి, స్ట్రక్ అవుతాయి అనమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా చేత్తో కానీ లేదంటే ఇట్లా స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి ఇట్లా షేక్ చేసామంటే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగే క్లీన్ చేస్తాను. ఒక్కొక్కసారి పల్లీలు కొత్తవి తీసుకొస్తే మాత్రం అసలు పొట్టే తీయను. ముందు చెప్పినట్టుగా పాతవి అయితేనే కొంచెం వగరుంటుంది చట్నీ అనేసి. మనం ఎంత టేస్టీగా చేసినా అది కొంచెం మట్టి వాసన లాగా కొంచెం వగర్లాగా ఉంటుందన్నమాట. పాత పల్లీలకి పొట్టు కూడా తొందరగా రాదు. కొత్త పల్లీలు అయితే చాలా తొందరగా వస్తుంది పొట్టు. పల్లీలు మెయిన్ చట్నీ మనకి టేస్ట్గా ఉండాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అంటే ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు చిటపట అంటాయి, అప్పుడు ఫ్రై అయితేనే లోపల వరకు పచ్చిదనం లేకుండా ఉంటుంది. చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇంత హడావిడిగా ఎందుకంటే త్రీ డేస్ నుండి పిల్లలు మేమే ఒక్కలమే ఉన్నాము. ఈరోజే మా వారు ఖమ్మం నుండి వచ్చారనమాట త్రీ డేస్ తర్వాత. అంటే ఈ వీడియో చేసినప్పుడు ఇది మార్నింగ్ కదా, ఈవినింగ్ వచ్చేసారు. అంటే సోషల్ మీడియాలో బయట ఎక్కడైనా మనం ఇట్లా ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు కానీ ఇంటికి తాళం వేసి ఉంచడం కానీ ఇలా చేయకూడదు. అందుకే మేము ఎప్పుడైనా టూర్కి వెళ్ళినా సరే ఇంటికి వచ్చిన తర్వాతనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేసేసుకుంటాము. ఇంతకీ మా వారు ఎందుకు వెళ్ళారంటే మామయ్య కూడా కొంచెం హాస్పిటల్లో జాయిన్ చేశారనమాట. కొంచెం షుగర్ బీపీ ఎక్కువైపోయి మోషన్స్ వామిటింగ్స్ ఇలా అయ్యాయండి. చాలా సీరియస్ అయింది. పెద్ద హాస్పిటల్లోనే జాయిన్ చేశారనమాట. వన్ డే మొత్తం వన్ నైట్ కూడా ఐసీయూలోనే ఉంచాల్సి వచ్చింది. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ దసరా హాలిడేస్ ముందు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి కదా ఏ స్కూల్లోనైనా. ఇంకా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ కావడం వల్ల మేమైతే వెళ్ళలేకపోయాము. ఆల్రెడీ ఒకసారి అత్తయ్యకి అయినప్పుడే దీవెన టూ ఎగ్జామ్స్ అయితే రాయలేదనమాట. ఇంకా సీరియస్ అనేసరికి వెళ్ళిపోయాం కదా, రాయకపోతే దీవెనను కూడా కొంచెం అంటే తర్వాత ఎగ్జామ్ పెట్టారు కానీ స్కూల్ రూల్స్ ప్రకారము ఫెయిల్ అయినట్టు అనమాట, ఫెయిల్ అయిపోయింది. అందుకే ఆల్రెడీ ఒకసారి చెప్పారు కదా మళ్ళీ ప్రిన్సిపల్ సార్ అనేసి చెప్పినా కూడా వెళ్తే మనదే మిస్టేక్ అవుతుంది, అందులో ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా నేనైతే వెళ్ళలేదు, మా వారే వెళ్ళారనమాట. త్రీ డేస్ ఉండేసి ఈ మూడో రోజు ఈవినింగ్ కల్లా వచ్చేసారు. సెవెన్ థర్టీ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా నేను పిల్లల్ని ముగ్గురిని అంటే సారీ మేము ముగ్గురమే ఉన్నాం అనమాట. పిల్లలు పొద్దున్నే రెడీ చేసుకొని లేపి టిఫిన్ పెట్టి లంచ్ రెడీ చేసి దింపేసి వస్తే ఆటో బుక్ చేసేసుకొని ఇవన్నీ చేసాము. మా వారైతే అక్కడి నుంచి ఆటో బుక్ చేశారనమాట. ఒకరోజు నేనే మాట్లాడుకొని వెళ్ళాను, ఒకరోజేమో మా మరిది దింపేసి వచ్చాడనమాట. దింపడం తీసుకురావడం తీసుకొచ్చేసాడు. ఇంకా అంతకుముందు రోజైతే వాళ్ళు అంటే మా మరిది వాళ్ళ పిల్లలకి ఫీవర్ వస్తే ఇంకా సూర్యాపేట వెళ్ళారనమాట, ఖమ్మము. ఇంకా ఆ రోజే మామయ్యకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల అత్తయ్య కాల్ చేస్తే వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళారు. ఇంకా వాళ్ళు ఆ రోజు నైట్ ఉండేసి మా నెక్స్ట్ డే అయితే వచ్చేసారనమాట. ఇంకా ఆ తర్వాత మా వారు వెళ్ళారు. ఎందుకంటే అత్తయ్య కూడా ఎవరైనా ఒకరు బాగుంటే తర్వాత ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు వైఫ్ అండ్ హస్బెండ్. కాకపోతే అత్తయ్య కూడా బాగాలేదు కాబట్టి ఇంకా మేమేం వెళ్ళలేని పరిస్థితి ఉంది. అంటే ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, అందుకే పిల్లల్ని తీసుకొని ఇంకా నేను ఇక్కడే ఉండిపోయాను అనమాట. పిల్లలు ఇక్కడే ఉంచేసి స్కూల్కి పంపిస్తూ ఇంట్లో పని చేసుకుంటూ ఇక్కడైతే ఉండిపోయాను. ఇప్పుడైతే బాగుంది మామయ్యకి, ఏం పర్లేదు, కొంచెం నీరసం ఉందన్నమాట. త్రీ డేస్ అయితే మార్నింగ్ ఈవినింగ్ గ్లూకోజ్ అయితే పెట్టారు. ఇంకా మొత్తం అన్ని మెడిసిన్స్ ఈరోజు వచ్చేటప్పుడు కూడా ఇంక ఇంట్లో కావాల్సిన వారానికి సరిపడా కూరగాయలు, ఒక వన్ మంత్ సరిపడా సరుకులు అన్నీ కూడాను అత్తయ్యకి ఇచ్చేసి మొత్తం అన్నీ చెప్పేసి వచ్చారు. గ్లూకోజెస్ కూడా అయిపోయాయి. ఇంకా వాళ్ళు ఇంకా రెస్ట్ తీసుకోవడమే అనమాట.
అంటే దగ్గర ఉంటే ఒకలా ఉంటుంది, దూరం ఉంటే ఒకలా ఉంటుంది కదా. చాలా ఇదైపోయింది. ఫోన్ వచ్చినప్పుడు మాత్రం చాలా టెన్షన్ అయిపోయింది. కింద మా అత్తయ్య వాళ్ళకి ఇంకా హెల్ప్ చేశారనమాట. సీను వెళ్ళాడు ఆ రోజు ఈవినింగ్ అయితే, శ్రీను వెళ్ళాడనమాట. ఒక one hour two hours. Next ఇంకొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వామిటింగ్ అది కూడా చేసేసుకున్నాడని చెప్పాడు శ్రీను. ఇంకా కింద కిరాయికున్న అబ్బాయి కూడా తీసుకెళ్లారనమాట. అత్తయ్యకి హెల్ప్గా ఉండడం కోసం ఫస్ట్ ఒక హాస్పిటల్ తీసుకెళ్తే అత్తయ్య బాగా భయపడింది, ఎందుకంటే యాక్సిడెంట్ అయిన కేసు వచ్చిందనేసి అక్కడ అంటే చనిపోయారనమాట తను. ఇంకా వాళ్ళు ఏడుస్తూ ఉంటే అక్కడ తట్టుకోలేక గుండెలో ఇంత ముందులాగా కాకుండా ఇప్పుడు కొంచెం ఏదన్నా సౌండ్ ఎక్కువగా వచ్చినా ఏడుపు వచ్చినా బాగా ఇదవుతుందనేసి అక్కడ నేను ఉండను అంటే మళ్ళీ వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఆలోపు చందన్న వాళ్ళు అక్కడ కూడా అక్కడే ఉన్నారనమాట, సాంగ్ షూటింగ్ కోసం వెళ్ళారు. ఇంకా అందరూ అక్కడే ఉండడం వల్ల ఇట్లా కలిసి వచ్చేసింది. అందరు ఈవినింగ్ టైం కల్లా ఎవరో ఒకరు వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు మా మరిది వాళ్ళు ఉన్నారనేసి ఆ రోజు నైట్ వెళ్ళలేదు, నెక్స్ట్ డే వెళ్ళారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళారు మా వారు. అని అంటే అనుకోకుండా కదా, అన్ని ప్లానింగ్స్ అన్నీ మనం ముందే ప్లాన్ చేసుకొని ఉండం కదా, అందుకే కొంచెం హడావుడిగా అయిపోయింది. ఇంకెలాగైతే అంతా బాగుంది, ఇంటికైతే తీసుకొచ్చేసారనమాట. ఇప్పుడు కొంచెం నీరసంగా ఉంది అంతే. మజ్జిగ కొంచెం కొబ్బరి నీళ్ళు ఇవే ఎక్కువ తాగమన్నారు మోషన్స్ అవి తగ్గడానికి. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ మా మామయ్య కూడా ఏది పడితే అది తినడు, చాలా కంట్రోల్గా ఉంటారు ఫుడ్ విషయంలో. మెయిన్ జావే తాగుతారు మార్నింగ్ అయినా సరే. ఏజ్ పెరిగే కొద్దీ బ్లడ్ కూడా మనకి అలా అయిపోయి ఇంకెక్కువ షుగర్ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి అన్నమాట. ఎక్సర్సైజ్ లాంటివి వాకింగ్ లాంటివి చేయమన్నారు. ఇక్కడైతే నేను పిల్లలకి దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడైతే అంతా బాగుంది. ఇంకా అన్నీ సెట్ చేసేసి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత వీడియో పెడుతున్నా నేను. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటే ఆ మధు గారు కనిపించట్లేదు అనుకుంటారు కదా చాలామంది, అందుకే చెప్పలేదు. ఇదనే కాదు, ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళినా సోషల్ మీడియాలో ఎక్కడైనా స్టేటస్ అయినా వాట్సాప్లో అయినా ఎక్కడైనా పెట్టం మేము మ్యాక్సిమం. టూర్కి వెళ్ళినా సరే వచ్చిన తర్వాతనే వీడియోస్ అనేవి స్కెడ్యూల్ అయితే చేసేసుకుంటాం అనమాట, అప్లోడ్ చేస్తాము. ఇంక ఈరోజు అయితే పిల్లలకి నేను చిక్కుడుగా కర్రీ చేస్తానంటే వద్దు దోశలే పెట్టమన్నారు. నాకైతే ఎంత హడావుడైపోయిందో. ఒక పక్కన పిల్లల్ని మా వారు ఉంటే పిల్లల్ని లేపడం, మా దీవెన్ బాబు కొంచెం సతాయిస్తాడనమాట బ్రష్ వేసుకోవడానికి, షూ వేసుకోవడానికి కొంచెం అన్ని బతిలాడడం, చెప్పడం, అటు వెళ్ళి రావడం, కిచెన్లోకి వెళ్ళడం, బెడ్రూమ్లోకి వెళ్ళడం, నాకు ఇదే సరిపోయింది. వాళ్ళకి లంచ్, స్నాక్స్, మళ్ళీ ఈవినింగ్ బ్రేక్కి టెన్ ఓ క్లాక్కి బ్రేక్ ఉంటుంది అనమాట, వాటన్నిటికి పెట్టడం. మార్నింగ్ నైట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేశాను, ఇంకా అవి కూడా పొట్టు తీసేసి ఇచ్చాను అనమాట. అవి తీసుకొని తినడానికి కూడా చాలా లేట్ అయిపోతారు పాపం. అంటే పొద్దు పొద్దున్నే కదా, వాళ్ళకు కూడా హడావుడి చేస్తే ఇంకా లేవడంతోనే నిద్రమత్తుతోనే ఉంటారు. అవి ఎందుకని నేను దోశలు వేస్తూ ఇంకా చట్నీ అయితే చేసి తాలింపు చేసి పక్కన పెట్టేశాను. దోశలు వేసుకుంటూ బాదం పప్పు అయితే పొట్టు తీసేసి అయితే ఇచ్చాను. కొన్ని స్నాక్స్ బాక్స్లో పెట్టాను, కొన్ని ఏమో తినమని మార్నింగే ఇచ్చాను. ఇంకా దోశలు అయితే నేను కర్రీ చేస్తా అంటే వద్దు నాకు దోశ కావాలన్నారు దీవెన. ఇంకా దీవెన కూడా నాకు కూడా దోశ పెట్టమ్మా అనింది. నేను ఆల్రెడీ బియ్యం కడిగేసి పెట్టేశాను పక్కన, ఇంకా అవి రైస్ అయితే పెట్టలేదనమాట. ఇంకా మధ్యాహ్నం నేను తినేటప్పుడు వండుకోవచ్చులే అనేసి పక్కనైతే పెట్టేశాను, ఇంకేం వండలేదు వీళ్ళు. అందులోనూ టిఫిన్ ఈరోజు చట్నీ కూడా కొంచెం ఎక్కువగానే చేశాను, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ బయటకు వెళ్ళి తేవడానికి మా వారు లేరు కదా. అంటే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు ఎంత మేనేజ్ చేయాల్సి వస్తుందో నాకైతే, అంటే నాకు మామూలుగానే తెలుసు, ఎందుకంటే మా అమ్మ కూడా ఒక్కతే కాబట్టి ఏ పనైనా మనమే చేసుకోవాలి, మనమే వెళ్ళాలి, మనమే తెచ్చుకోవాలి, అన్నీ మనమే చూసుకోవాలి, ఇంట్లో పని పిల్లల్ని. అది అది ఆల్రెడీ నాకు ఎక్స్పీరియన్స్. కాకపోతే మా వారు ఉండడం నాకు ఇట్లా అలవాటు అయిపోయింది కాబట్టి లేని త్రీ డేస్ అయితే బాగా ఇబ్బంది అయిపోయింది, కొంచెం కష్టంగానే అనిపించింది. మళ్ళీ వెళ్ళి ఇంట్లో పని చేసుకోవడం, వాళ్ళతో పాటు రెడీ అవ్వడం, వాళ్ళ టిఫిన్ స్నాక్స్ లంచ్ అన్నీ పెట్టడం, వాళ్ళు రెడీ చేయడం, మళ్ళీ నేను రెడీ అయిపోయి మళ్ళీ ఆటో ఇది చేసుకొని వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ టైం కల్లా మళ్ళీ వాళ్ళు వచ్చే టైం గడుస్తూనే అంటే వెంటనే అయిపోతూనే ఉంటుంది అనమాట. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతూనే నేను ఫ్రెష్ అయిపోయి ఇంట్లో బట్టలు గిన్నెలు ఇదంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసుకొని ఇవన్నీ చేసేసరికి టైం మళ్ళీ త్రీ అవుతుంది. ఒక్కరోజు అయితే త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి తినేదాన్ని అనమాట. దబదబ తినేసి ఏది ఉంటే అది కర్రీ వేసేసుకొని మళ్ళీ ఆటో తీసేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకునేదాన్ని. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసేసుకొని ఇంట్లోకి ఏం లేకపోతే పిల్లలకి ఫ్రూట్స్ ఇంకేమన్నా కావాలంటే వాళ్ళకి కూరగాయలు అవన్నీ తెచ్చుకొని మళ్ళీ పెట్టుకునేదాన్ని. వచ్చిన తర్వాత వాళ్ళని రెడీ చేసేసుకొని ఫ్రెష్ చేసిన తర్వాత పాలు వాళ్ళు ఏం తింటే అది పెట్టేసి మళ్ళీ దీవెన బాబుని ట్యూషన్లో దింపేసి వచ్చేదాన్ని అనమాట. దింపేసి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసేసుకొని ఇంకా వీడియోస్ ఏమన్నా ఉంటే వీడియో షూట్ చేసేసుకొని లాస్ట్కి వాళ్ళని ఎయిట్ థర్టీ కల్లా తినిపించేసి, మళ్ళీ ఎగ్జామ్స్ కదా మళ్ళీ ఒక వన్ అవర్ చదివించేసి నైన్ థర్టీ వరకు చదివించేసేసుకొని ఆ తర్వాత తినిపించేసి అన్నము నేను కూడా తినేసి వాళ్ళ పక్కన ఇట్లా పడుకునేదాన్ని. వాళ్ళు నిద్రపోయిన తర్వాత వీడియోస్ ఏమన్నా ఉంటే ఎడిటింగ్ అయితే చేసేసుకునేదాన్ని అనమాట. అట్లా గడిచిపోయింది ఈ త్రీ డేస్ అయితే. ఎంత హడావుడిగా అయిందంటే టైం అసలు ఎట్లా అయిపోతుందో కూడా అర్థం అవ్వలేదు. ఇంకా తప్పదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మన చేతుల్లో అయితే ఉండవు. ఇంకా అక్కడ ఇంపార్టెంటే ఉండడము, ఇక్కడ కూడా ఇంపార్టెంటే. కాకపోతే కొన్ని కొన్ని అయితే ఇంకా వాళ్ళకి అత్తయ్యకి బాగుంటే ఎంత ప్రాబ్లం అయ్యేది కాదు చూసుకునేది. కానీ ఏదైనా ఇంకా తనకు కూడా బాగాలేదు కానీ ఎక్కడం దిగడం పైన ఉంటారు కాబట్టి కొంచెం కష్టమైంది. ఆ టైంలో ఇద్దరికి బాగాలేదు కదా, ఎవరైనా ఒకళ్ళు తోడుంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది అనేసి ఉందన్నమాట. ఇప్పుడు పూర్తిగా సెట్ అయిపోయింది, మొత్తం అంతా బాగా అయిపోయింది అనమాట. అందుకే ఇన్ని రోజులు నేను చెప్పలేదు వీడియోస్లో. ఎవరి నేననే కాదు ఎవరైనా సరే అట్లా షేర్ చేసుకోవడం మంచిది కాదని నా ఒపీనియన్ అనమాట. ఇంకా దీవెనకైతే జుట్టు వేసేసాను, టైం లేదనేసి పాపం రోజు తిన్న తర్వాత వేసుకునేది, లేదంటే జుట్టు వేసుకున్న తర్వాత టిఫిన్ తినేది. ఈరోజు డ్రై ఫ్రూట్స్ టిఫిన్ జడలు అన్నీ ఒకేసారి అయిపోయాయి, కొంచెం హడావుడినే అయిందనమాట. నెక్స్ట్ ఇంకా జడలు వేస్తూ ఉంటే తింటూ ఉండు మమ్మీ అని మా దీవెన్ బాబు అయితే ఇంకా రెడీ అయిపోయి స్నానం చేసేసి డ్రెస్ వేసేసుకొని వచ్చాడు. వాడికి కూడా టిఫిన్ పెట్టేసి అక్కడ పెట్టేసాను. నాకు డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వద్దు, నువ్వు ఇప్పుడు ఇచ్చావు నాకు అని తిడుతున్నాడు అనమాట నన్ను. సరే నీకు ఏది కావాలంటే ఎంత కావాలంటే అంత తిను అంటే ఫస్ట్ అయితే ఒకటి రెండు తినేసి ఆ తర్వాత దోశ తినేసేసాడు.
ఫైనల్గా నాకు జడ వేయడం కూడా అయిపోతుంది. ఒక్కోసారి అసలు కుదరనే కుదరదు. ఈసారి ఈ రోజైతే ఇంకో రెండో జడ అయితే ఇప్పుడు వేసింది, కుర్చీలు వేసిన తర్వాత జారిపోయింది అనమాట. మళ్ళీ తీసి మళ్ళీ కుర్చీలన్నీ తీసేసి మళ్ళీ పెట్టేశాను. ఇంత హడావుడిగా ఉంది. మా దీవెన్ బాబుని గట్టిగా చెప్పడం కంటే వాడిని బుజ్జగిచ్చి పొగిడి ఇట్లా చెప్తేనే కొంచెం మాట వింటాడనమాట. కన్నయ్య కదా, చిన్ని అది కదా ఇది కదా అని అంటే అప్పుడు తింటున్నాడు అనమాట. తినేసి ఫాస్ట్గా వేసుకో నాన్న, లేట్ అయితే మళ్ళీ టీచర్ ప్రిన్సిపల్ సార్ కొడతారు అని చెప్తే ఏదేదో చెప్తూ ఉంటే అప్పుడు చేస్తుండు. ఇంకా వాళ్ళ అక్క ఏదో ఒకటి చెప్పి తినిపించేస్తుంది అనమాట మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ. దీవెన మాత్రం బాగా సపోర్ట్ చేస్తాను అనమాట, అర్థం చేసుకుంటుంది. ఇంకా మా వాడికి కొంచెం ఇంకా ఇది అవ్వలేదు, ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే కొంచెం తెలుస్తుంది. ఇప్పటికి కూడా తెలుస్తుంది, చెప్పింది చేస్తాడు. కానీ ఒక్కొక్కసారి వాడి అంటే చిన్న పిల్లగాడు కదా, వాడిని కూడా చెయ్యి పెద్దవాళ్ళలాగా చెయ్యి అంటే ఎట్లా చేస్తాడు, చెయ్యడు. కాకపోతే మనం చెప్పే విధానంలో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంక ఈరోజు పాపం వాడే స్నానం చేసేసుకొని డ్రెస్ వేసుకొని వాడి టిఫిన్ వాడే తిన్నాడు, షూ వేసేసుకున్నాడు, ఇవన్నీ చేశాడనమాట. నెక్స్ట్ ఇంకా నాకైతే పొద్దున్న నుంచి సిక్స్ ఓ క్లాక్ నుండి నిలబడి నిలబడి కాళ్ళు అయితే ఫుల్ నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట. ఆల్రెడీ త్రీ డేస్ నుండి నేను పనిలోనే ఉంటున్నాను కదా, అసలు రెస్ట్ లేకుండా. మొత్తానికైతే ఇంకా లోపల పెట్టేసి వచ్చాను దువ్వెన, రబ్బర్ బ్యాండ్ అవన్నీ కూడాను. టిఫిన్ సగం తినేసి లేట్ అవుతుంది వాళ్ళ అక్క షూ అయిపోతుంది అనేసి వాడు తినకుండా వెళ్ళిపోయాడు. సరే నేను తినిపిస్తానని లోపలికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాను. షూ తెచ్చుకునే లోపు నేను తినిపిస్తాను వేసుకుందు అనేసి ప్లేట్ తీసేసుకొని దోశ అయితే తినిపించేశాను. వాడు మాస్క్ తీ అంటే బయటకు వెళ్ళేసి ఎందుకు నవ్వుతున్నావంటే అక్కడ అంతగానో దీవెనకి ఎక్కెక్కి పడి నవ్వుతుందనమాట. షూ తెచ్చుకోవడానికి వెళ్ళాడు, లోపల నుంచి మాస్క్ తీసుకొచ్చాడు. ఏంట్రా మాస్క్ షూలో పెట్టిన షూలో పెట్టినవా అనేసి అంటే నేను దీవెనకు నవ్వు వచ్చేసింది అనమాట. అక్కడ చెప్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెప్పమ్మా నువ్వు అని, ఇదే జోక్ చెప్పని. కాదు నా జేబులో నుంచి తీసుకున్నాను అప్పుడు చెప్తున్నాడు వాడు. ఇక్కడ ఏదో చేస్తున్నారు ఇద్దరు, వాళ్ళ స్కూల్లో జరిగినవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ చేసినవన్నీ చెప్పుకుంటూ నవ్వుతూ ఉంటారనమాట. ఫైనల్గా అయితే ఇదనమాట మార్నింగ్ బ్లాగ్ అయితే. తిను ఈ కొంచెం తిను, మళ్ళీ ఆకలేస్తుంది నీకు, బ్రేక్ టైంలో మళ్ళీ డ్రై ఫ్రూట్సే కదా తినేది వద్దన్నావు కదా అని. ఫుల్ మబ్బు పట్టింది అయినా ఉబ్బదీస్తుంది అనమాట, చెమటలు వచ్చేస్తున్నాయి. ఫ్యాన్ వేసినా కూడా కొంచెం మబ్బులోనే ఉంది అయినా సరే చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా టెన్షన్కి అటు ఇటు హడావిడిగా ఉరుకులు పరుగులకి ఇంకెక్కువ ఇదైపోయింది. ఏదో ఒక మాటలు చెప్పేసి వాడికైతే పూర్తిగా దోశ అయితే తినిపించేశాను. ఫైనల్గా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా నాకు చాలా వర్క్ అయితే ఉంది, ఇంకా అదంతా షూట్ చేయలేదనమాట, వీడియో కొంచెం లెంతీగా అవుతుంది అనేసి. Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితేనే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you so much. Me blessings ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే అందరికీ అందరం బాగున్నాము, అందరికీ మంచిగా ఉంది. అంటే కొన్ని కొన్ని టైమ్స్ అయితే వచ్చిన అంటే ఏదో అంటా చూడండి, దెబ్బ మీద దెబ్బ, కష్టాల మీద కష్టాలు అన్నట్టు మాకైతే టూ మంత్స్ నుండి ఇదే అవుతుంది. నేను ప్రతిరోజు అనుకుంటూనే ఉంటే చెప్తూనే ఉంటాను, అయినా సరే అలా అవుతుంది. కొంచెం ప్రశాంతంగా ఉండే రోజులు కూడా రావాలని దేవుణ్ణి మొక్కుతున్నాను అనమాట. అందరు ఇంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే ఉన్నారు, కానీ వెంట వెంటనే కొంచెం ఇదైతే కొంచెం కష్టం కదా. మొత్తానికైతే ఇంకా అయిపోయిందండి. మా దీవెన్ బాబు అయితే వాళ్ళ సార్ చెప్పారంట, మార్నింగ్ స్కూల్కి వచ్చేటప్పుడు పేరెంట్స్కి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని. లాస్ట్లో చూడండి వాడు ఏం చేస్తాడో, కాళ్ళు మొక్కుతాడనమాట. నిన్న మొన్న మా దీవెనమ్మ మొక్కింది. ఇంక ఎగ్జామ్స్ కదా, హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాలో నాగ చైతన్య తమన్నా లాగా పోటీ అనమాట. ఫస్ట్ దీవెన బాబుకు ఉండదు, తర్వాత దీవెన చేసిన తర్వాత నిజంగానే మార్క్స్ ఎక్కువ వస్తాయి అనేసి వాడు. అలా ఉండదు నాన్న, కాకపోతే మంచిది బ్లెస్సింగ్స్ తీసుకుంటే మంచిది అని చెప్పాను. ఇక్కడ ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా, రియల్ వాయిస్. జాతరలో తమ్ముడు ఐడి కార్డ్ మర్చిపోయామంటే ఇవ్వు అంటే జాతరలో వేస్తారు కదా, రింగ్ వేస్తే దేని మీద పడితే అదనేసి అలా ట్రై చేసింది దీవెన. ఇంక మొత్తానికైతే పిల్లలైతే వెళ్ళారు. మాస్క్ కూడా పెట్టుకుంటారు అనమాట, ఎందుకంటే బయట కొంచెం డస్ట్ అదంతా ఉంటుందనేసి. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత తీస్తారు, మళ్ళీ వచ్చేటప్పుడు పెట్టేసుకుంటారు. ఇంకా పైన బటన్ పెట్టుకోవడం మర్చిపోయాడు మా దీవెన బాబు. ఇక్కడైతే చూడండి అమ్మరా అమ్మరా అంటుండు, నాకు ఇవ్వని మొక్కుతా ఉన్నానమాట. బయటికి వెళ్ళిన తర్వాత దీవెన బాబుకు ఒక ముద్దు, దీవెనమ్మకు ఒక ముద్దు పెట్టేసేసి నేను కూడా లోపలికి వచ్చేసాను. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు అయితే బండి మీద వెళ్తున్నారు, వాళ్ళ బాబాయ్ తీసుకెళ్తున్నాడు. Thank you so.